నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
ఆయుష్మాన్ భవ.
జనవరి నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
వృశ్చిక రాశి వారి ఫలితములు శుభదాయకమైన ఫలితములు జనవరిలో అన్ని రకాలుగా పొందుతున్నారు. ఒక రకంగా పొందట్లేదు ఈ వృశ్చిక రాశి వారు. ధనాన్ని సంపాదన చాలా బాగుంది, అలాగే పలుకుబడి ఎక్కువగా ఉంది, కోపతాపములు కూడా ఎక్కువగా ఉన్నాయి. పలుకుబడి ఎక్కువగానే ఉంది కానీ దాంతోపాటు కోపతాపములు కూడా ఎక్కువ అవుతుంది. రియల్ ఎస్టేట్ చేసేవారు ఎవరైతే ఉన్నారో ఈ వృశ్చిక రాశిలోని అత్యధికమైన లాభ ఫలితాలు పొందుతున్నారు. అలాగే బిల్డర్స్, కట్టుబడి కట్టేవాళ్ళు, బిల్డింగ్స్ కట్టుబడి కట్టేవాళ్ళు కూడా అత్యధికమైన లాభదాయకమైన ఫలితాలు పొందుతున్నారు. జనవరి నెల ఒకటో తారీఖు నుంచి కూడా వీళ్ళకి బాగుంది, ముప్పై ఒకటో తారీఖు దాకా కూడా బాగుంది. అనుకున్న పనిని విజయవంతంగా పూర్తి చేస్తున్నారు. విజయవంతం అన్నమాట సునాయాసంగా, ఏం కష్టపడతలేదు, సునాయాసంగా చేస్తున్నారు. అటువంటి ఫలితాలు పొందుతున్నారు. అలాగే భూమి కొనుగోలు చేసేవారు కూడా చవకగా కొనుగోలు చేసుకుంటున్నారు, అత్యధికమైన లాభాన్ని పొందుతుండే పరిస్థితి వస్తుంది. అలాగే జనవరి పదహారవ తారీఖు ముఖ్యంగా తీసుకోవాలి. జనవరి పదహారవ తారీఖు నాడు నున్న నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి ఎవరు? శని అధిపతి. అలాగే వృశ్చిక రాశిలోని పుష్ ఉన్న రాశి విధానంలో కూడా ఆధిపత్యాన్ని వహించిన వాడు కుజుడైనా శత్రువులైనా కూడా శుభ ఫలితాన్ని మాత్రమే ఇక్కడ కలిగించే పరిస్థితి కలిగింది. పదహారవ తారీఖు నాడు అత్యధికమైన లాభదాయకమైన ఫలితాన్ని ఈ యొక్క మిథున వృశ్చిక రాశి వారు పొందుతున్నారు. ఈ వృశ్చిక రాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు కుజుడైనా కూడా కుజుడు వక్రించి ధనస్థానంలోకి రా రావడం వలన జరిగే ఫలితాలు భూమి లాభం, భూలాభాలు పొందుతారు, వస్త్రలాభాన్ని పొందుతారు, అలాగే విందు వినోదాల్లో పాల్గొంటారు. చేసే ప్రతి వారితోటి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటున్నారు. సంపాదన విధానంలో ఎక్కువగా ఉంటుంది, అధికమైన సంపాదన సంపాదిస్తారు, ఎక్కడ నష్టదాయకమైన స్థితిని పొందలేరు. అయితే ఇంత మంచి ఫలితాలు పొందుతున్న వారి విధానాల్లోని ఒక చెడు విధానం అనేది తప్పనిసరిగా వస్తుంది. ఏమిటా చెడు విధానం? రాహు దృష్టి బుధ శుక్రుల మీద కేంద్రీకరించబడి ఉండి వృశ్చిక రాశి మీద కేంద్రీకరించబడింది. రాహు ఎప్పుడైతే ఈ వృశ్చిక రాశి మీద కేంద్రీకరించబడ్డాడో నష్టదాయకమైన పరిస్థితి అంటే వాహన ప్రమాదాలు సంభవిస్తాయి. వృశ్చిక రాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు కుజుడు. రాహు కుజుడికి పడదు, వాహన ప్రమాదాన్ని ఇస్తున్నాడు. ఆ వాహన ప్రమాదాన్ని జరగకుండా జాగరూకతతోటి వహించుకోవాలి. జాగరూకతను వహించుకోవాలంటే కందులు దానం చేసుకోవాలి. కందులు దానాన్ని ఇవ్వాలి. లేదు కందులని కూడా నదీ ప్రవాహంలో వేయాలి. ఏదైనా నది చూసుకుని, నుయ్యలు కాదు, నది ప్రవాహంలో ఉండాలి. భారత నది ఉండాలి. లేదా నది మనకు హైదరాబాద్ నగరంలో లేదు కాబట్టి, ఎక్కడ నదులు లేవు కాబట్టి దానం చేయాలి. కందులు దానం చేయాలి. కందులు దానం చేస్తే ఈ యొక్క నష్టదాయకమైన పరిస్థితులు, వాహన ప్రమాదాలు సంప్రాప్తం అవ్వకుండా యోగదాయకమైన స్థితిని పొందుతారు. ఎందుకంటే రాహు దృష్టి ఎప్పుడైతే కలిగి ఉండి వక్రించి వెనక భాగాన్ని నడిచాడో కుజుడు వాటమిని ఒప్పుకున్నాడు కాబట్టి ఇక్కడ వాహన ప్రమాదాన్ని సంప్రాప్తం ఉంది కాబట్టి కందులు దానం చేసినందువల్ల ఆ ప్రమాదం తొలుగుతుంది. ముందుగానే చేసుకోవాలి. ఎప్పుడు చేయాలయ్యా అంటే పదహారో తారీఖున చేయమనండి. ఉత్తరాభాద్ర నక్షత్రం ఆ రోజు నాడు పదహారో తారీఖు నాడు కందులు దానం చేసుకుంటే ఎట్టి పరిస్థితుల్లోని ఈ వాహన ప్రమాదాలు సంభవం అవ్వవు. సరే, పదహారో తారీఖున అన్నారు కదండి, వాహన ప్రమాదం అన్నది ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖులోపు వస్తే అనే క్వశ్చన్ ఉంది ఇక్కడ. అనుమానం వస్తుంది ప్రతి వాళ్ళకి. పదహారో తారీఖు దాకా ఆగాలంటే, అంటే పదహారు దాకా అవదా ఏమో ఈ లోపు జరిగితే ఏం చేద్దాం? దానికి దానికి ఫలితం ఏం చేయాలి అంటే ఏదైనా ఆలయంలోని నవగ్రహ ఆలయంలోకి వెళ్ళి ఒక గుప్పుడు కందులు తీసుకుని వెళ్ళి కుజగ్రహం దగ్గర ఒక మర్రి ఆకు కానీ, మర్రి ఆకు లేకపోతే రావి ఆకు, రావి ఆకు కానీ మర్రి ఆకు కానీ, అది శివతత్వం, ఇది విష్ణుతత్వం. శివ విష్ణువులు అందరూ ఒకటే కాబట్టి ఆ రా ఆకు అక్కడ పెట్టి కొద్దిగా ముందు ఆ విగ్రహానికి నీళ్లు పోసి ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంత సమప్రభం అనే శ్లోకాన్ని చదివి ఆ గుప్పెడు కందులు అక్కడ వేసి ఆ కుజగ్రహాన్ని నివేదన చేయాలి. కుజగ్రహాన్ని నివేదన చేసిన తర్వాత ఎలాగో నవగ్రహాల చుట్టూ ఉన్నాం వచ్చాం కాబట్టి తప్పదు కాబట్టి తొమ్మిది ప్రదక్షిణలు చేసేయడమే ముందు. తొమ్మిది ప్రదక్షిణలు చేసేసి కుజునికి ప్రత్యేకంగా నివేదన చేయించి మళ్ళా కాళ్ళు చేతులు ముఖము శుభ్రంగా కడుక్కుని విభూది ధరించి, విభూది ధరించిన తర్వాత శివాలయంలోకి వెళ్ళాలి. శివాలయంలోకి వెళ్ళి శివునికి ఒక కొబ్బరికాయ కొట్టి నమస్కరించి కాసేపు కూర్చుని ఇంటికి వచ్చేయాలి. ఆ రోజునాడు కందిపప్పుతోటి వండిన వంట, అంటే పప్పులోని ఏదైనా ఒక ఆకుకూర కలవాలి.
పప్పు ఉట్టిన పెళ్ళిలో అయితే ఉట్టి పప్పు తింటారు, తాలింపు పప్పు లేదంటే ఇంకో రకంగా ఇంకో రకంగా వండుతారు. ఇక్కడ దైవ విధానంలోకి వచ్చినప్పుడు ఏదో ఒక కూర కలవాలి. ఆకుకూర, మెంతుకూర, చుక్కకూర, పాలకూర, తోటకూర, గోంగూర కాదు. గోంగూర కలవకూడదు. గోంగూర తప్పించి ఏదైనా ఆకుకూరని కలిగిన పదార్థాన్ని మనం తినాలి. వేరే కూరలు ఉంటాయి కానీ పప్పు ఉండాలి కంపల్సరీగా. అటువంటి విధానంగా చేస్తే ఈ యొక్క పదహారో తారీఖు దాకా ఏ విధమైన ప్రమాదం జరగదు. పదహారో తారీఖు నాడు కందులు దాన విధానాన్ని చేసుకోవాలి. కందులు దాన విధానం చేయాలంటే ఎలా చేయాలి? ఇది చాలా పెద్ద ప్రొసీజర్. కందుల దగ్గర, కుజుని దగ్గర ఎటకారాలు పనికిరావు. ఎవరి దగ్గరైనా పర్వాలేదు, కానీ కుజునే ఒప్పుకోడు. రాహుతో రాహు సంబంధమైన కుజుడు అయ్యాడు ఇక్కడ. కాబట్టి కందులు ఏ రకంగా దానం చేయాలి? కేజీంపావు కందులు కొనాలి. అదే కలర్ కందులు ఏ కలర్లో ఉంటాయి? కాషాయ రంగులో ఉంటాయి. కాషాయ రంగు మంచి జాకెట్ గుడ్డ కొనాలి, మంచిది కాస్ట్లీది కొనాలి. కొని జాకెట్ గుడ్డని పరిచి రాత్రి, ఎప్పుడు సోమవారం నైట్ పరిచి నాలుగు మూలల పసుపు బొట్టు పెట్టాలి. ఈ వేలుతో పెట్టాలి, ఉంగరపు వేలుతోటి. చందనంతో మధ్యలో ఓం అనే అక్షరం రాయాలి. ఆ తర్వాత కుంకుమ బొట్టు ఓముకు పెట్టాలి. అలాగే ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంత సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని ఇలా తీసుకుని ఆ కందులు అలా పోయాలి ఆ జాకెట్ గుడ్డు. ఆ తర్వాత జాకెట్ గుడ్డుని మూట కట్టాలి. మూట కట్టిన తర్వాత పెద్దల చేత దిష్టి తీయించాలి ఈ మూటని. దాన్ని పీటమే పెట్టాలి. ఆ పీటను తల దగ్గరగా పెట్టి పడుకోవాలి. పొద్దున్నే లేవాలి, శుభ్రంగా స్నానం చేసేసి కొంచెం పాత వస్త్రాలలాగా ఉన్నాయి ధరించి ఉతికిని ఆ వస్త్రాలు కట్టుకుని పంతులు గారి దగ్గరికి వెళ్ళిపోయి పంతులు గారి చేతిలో సంకల్పం చెప్పించుకుని పంతులు గారి చేతిలో ఆ మూట పెట్టి ఆయనకు అంత కొంత దక్షిణ ఇచ్చి ఓ నమస్కారం చేసి మళ్ళీ ఇంటికి వచ్చేయాలి. ముట్టుకోకూడదు, బ్రాహ్మణుని ముట్టుకోకూడదు. వచ్చిన తర్వాత శుభ్రంగా ఒంటి మీద ఉన్న వస్త్రాలు బయటికి పారవేసి మళ్ళా స్నానం చేసి మళ్ళా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత మళ్ళా విభూది కుంకుమ ధరించి మంచి వస్త్రాలు ధరించుకుని ఆ తర్వాత మంగళవారం నాడు కాబట్టి ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళాలి. మంగళవారం ఉదయాన్నే ఏడు గంటల లోపల ఇచ్చేసాం దానం, మళ్ళీ స్నానం చేసేసాం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. పంచముఖ ఆంజనేయుడు ఉంటే చాలా మంచిది. లేదు పంచముఖ ఆంజనేయుడు ఎక్కడో ఉన్నారు, మనకు ఆంజనేయ స్వామి గుళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి జామ పళ్ళు, అరటి పళ్ళు, జామ పండు, జామకాయ కాదు, పండిన పండు జామ పళ్ళు, అరటి పళ్ళు, నూట ఎనిమిది తమలపాకులు పట్టుకుని వెళ్ళి అష్టోత్తర పూజ చేయమనండి. అష్టోత్తర పూజ చేసిన తర్వాత జామ పళ్ళు, అరటి పళ్ళు ఇచ్చేయమనండి. ఒక జామ పండు, ఒక అరటి పండు కింద భక్తులకు ఇచ్చేయండి. అక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమంది మీరు ఎన్ని కేజీలు పట్టుకెళ్తే ఎంతమందికి వస్తే అంతమందికే ఇచ్చేయండి. నమస్కరించుకోండి. రామనామ జపం చేయండి ఆంజనేయ స్వామి గుడిలో. ఆంజనేయ స్వామి గుడిలో రామనామ జపం చేసి మధ్యాహ్నం ఎవరికో ఒకరికి, పెద్దలైన వారు ఆ రోజు పండుగ కూడా ఎవరికో ఒకరికి అన్నదానాన్ని చెయ్యండి. అన్నం పెట్టండి. మిత్రుని తీసుకెళ్ళండి, అన్నం పెట్టండి, మీకు తోచిందే. లేదు పక్కింట ఎవరైనా ఉంటే వాళ్ళకి పెట్టండి, అన్నాన్ని పెట్టాలి. అన్నదానాన్ని చేసుకుని మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండాలి. సాయం సంధ్యా సమయంలో మళ్ళా శివతత్వాన్ని ఆచరించాలి. అంటే ఆంజనేయుడు శివ తత్వానికి సంబంధించిన వాడే కాబట్టి శివాలయానికి వెళ్ళి శివునికి నమస్కరించుకోవాలి. శివునికి నమస్కరించి వచ్చేయాలి. ఇక్కడ జామ పండు స్వామివారు నివేదన చేశాము, అది అందరికీ పంచమన్నాను, రైటే. ఆ జామ పండు మనం తినకూడదు. చాలామంది ఏంటంటే జామ పండు కదా అన్నీ పంచి ఒక పండు మనం తిందామనుకుంటారు, తినకూడదు. భక్తులకు పెట్టాలి. ఈ రకమైన విధానం చేస్తే ఈ యొక్క రాశి వారికి వచ్చే అపదాయకమైన అంటే వాహన ప్రమాదం నేను చెప్పింది. వాహన ప్రమాదానికి ఇంత గొప్పగా చేయాలి, లేకపోతే అది సెట్ కాదు. అది వాహన ప్రమాదం అంటే మామూలుగా చెప్పలేం, ఏమైనా జరగచ్చు. ఈ యొక్క పరిహారం ఎప్పుడైతే చేస్తారో ఈ యొక్క రాశి వారికి, వృశ్చిక రాశి వారికి శుభదాయకమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతూ ఉంటుంది.
మరి అలాగే వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు ఎలాంటి పరిహారం చేసుకోవాలి అని అంటారు?
ఈ యొక్క రాశిలో ఉన్న వారికి, వృశ్చిక రాశి వారికి ఆంజనేయ స్వామి గుడిలోని పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శిస్తే చాలా మంచిది. లేదు మామూలు ఆంజనేయ స్వామిని దర్శించిన జామ పండుతోటి నైవేద్యం చేసి పూజ చేయాలి. కొబ్బరికాయ కొట్టండి, తప్పు లేదు, దానికి దీనికి సంబంధం లేదు కొబ్బరికాయ కొట్టినా. కానీ జామ పండు చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇప్పుడు వానరాలు ఉన్నాయంటే ఇష్టమైన ఆహారం ఏంటి? అరటిపండు, జామ పండు. కాబట్టి అదే పెట్టాలి ఇక్కడ. ఈ వ్యాపారస్తులేనండి ఎవరైనా కూడా ఈ రాశిలో జరుగుతున్నది ఒకటవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా నష్టదాయకమైన ఫలితాలు ఎవ్వరికీ లేవు. విద్యార్థులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, డాక్టర్స్ కానీ, సినీ యాక్టర్స్ కానీ, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు కానీ, మీ స్టూడియో వాళ్ళకి కానీ ఏ విధమైన నష్టము లేదు వృశ్చిక రాశికి. ఉన్నదల్లా ఒకటి వాహన ప్రమాదం ఉంది. ఆ వాహన ప్రమాదాన్ని తొలగించుకోవాలంటే నేను చెప్పిన పరిహారాలు ఒకటో తారీఖు నుంచి మొట్టమొదటి నుంచి చేయవలసింది ఒకటి చెప్పాను. నెక్స్ట్ జామ పండుతోటి దానం దానం చేసి, కందులు దానం చేసి, జామ పళ్ళుతోటి ఆంజనేయుడికి నివేదన చెప్పి వితరణ చేయాలి. ఇది ఎప్పుడైతే చేస్తారో అది ఈ యొక్క పూజా విధానం ఎక్కడ ఉంది, ఎవరు చెప్పారు, నేను చెప్పింది కాదు, ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది అగ్ని పురాణంలో ఉంటుంది. ఇది అగ్ని పురాణంలో వ్యాసుడు చెప్పాడు ఈ విధానాన్ని, మనం కూడా చెప్పుకున్నాం.
అలాగే గురువుగారు, జనవరి నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.